హాయ్ ఫ్రెండ్స్, ఇలా రెసిపీ రెసిపీగా నాటుకోడి కూర వండుతున్నా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడు చూడండి, ఇగో అల్లం ఇంత ఒక స్పూన్ వేయాలి. ఇగో కారం రెండు ఇట్లా కారం ఇట్లా వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా రెసిపీ రెసిపీగా ఉండాలంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మూడు స్పూన్లు వేస్తాను, ఎందుకంటే కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. అంటే మరీ కారం కాదు, మామూలుగా వేసుకోవాలండి. ఇక ఉప్పు కూడా ఇలా వేసి కలిపి ఇట్లా కలుపుకోవాలండి. అంత అల్లము ఉప్పు కారం వేసి కలిపితే దీనికి ముక్కకు మంచిగా పట్టి మంచిగా టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మనం అలా పో అట్లా కూడా రెండు రకాలు అన్న ఫ్రెండ్స్ చూసారా. ఇలా కలుపుకొని పెట్టుకొని ఇప్పుడు స్టవ్ స్టవ్ మీద అది పెట్టి ఇవి చూపెట్టలేదు ఏమేమి పని చేసింది చూపెట్టు. ఇగో ఉల్లిగడ్డలు ఒక రెండు తీసుకున్నా, రెండు పచ్చిమిర్చి తీసుకున్నా, రెండు టమాటాలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర. ఆయిల్ పోస్తున్నా చూడండి ఎలా వండుతానో చూడండి. ఆయిల్ పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్, దాని తగ్గట్టు పోసుకుంటే
ఇది ఇదంతా వట్టి కథే.
ఒకసారి ఆఫ్ ఆయిల్ కాలింది ఫ్రెండ్స్. ఒక రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇగో రెండు వీలాచీలు, కొద్దిగా పువ్వు, ఇగో ఇది ఇగో ఇది రెండు ఆకులు. ఎందుకంటే స్మెల్ కోసం ఫ్రెండ్స్, మంచిగా స్మెల్ వస్తుంది అన్నట్టు, కర్రీ మంచిగా స్మెల్ వస్తుంది. ఆయిల్ కాలింది, ఇగో చూడండి. ఇగో పచ్చిమిరపకాయలు పుదీనా వేస్తాను ఫస్ట్. ఇలా చూపి ఇలా వండుతాను నేనైతే, మీరు ఎలా వండుతారో నాకైతే ఖచ్చితంగా కర్రీ ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఇక ఉల్లిగడ్డలు వేస్తాను.
వీడియో పోల్చాలి. వీడియో కోసం మంచూరియన్ వీడియో కోసం వస్తున్నాము మేము ఎక్కువ.
ఒక నిమిషం. ఇక పసుపు వేస్తున్నా చూడండి. ఒక పసుపు అయితే సరిపోతుంది, ఎందుకంటే అన్నీ మనం కలిపి పెట్టుకున్నాం కదా, దానికి అల్లము కారం ఉప్పు అన్నీ కలిపాం కదా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఒక పసుపు వేసి ఉల్లిగడ్డ గోలిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఉల్లిగడ్డ గోలాలి మంచిగా రెడ్గా గోలిన తర్వాత వేసుకోవాలి చికెను. ఇంకొద్దిగా గోలాలి. ఇట్లా కూడా తీయాలి, నన్ను కూడా తీయాలి.
ఇక ఉల్లిగడ్డ గోలింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తున్నా చికెన్.
ఇది ఇది ఒకటి దాన్ని మళ్ళీ దేవుని చేస్తాం. అయితే నువ్వే చేసుకోవాలి. నైట్ చేసుకోలే చేసుకోవాలి చేసుకుంటారు. నేను అప్పుడు మాట్లాడుతున్నాను. ఏ
తమ్ముడు ఇదే నెంబర్ కదా అప్పుడు ఇచ్చింది.
ఓకేనా ఫ్రెండ్స్, మూత పెడదాం. కొంచెం ఇది మంచిగా మంచిగా కుకింగ్ అయినాక మళ్ళీ వాటరు టమాటాలు వేసి ఇది పెడితే మంచిగా ఇది కుక్ మంచి కుక్ కావాలన్నట్టు. నువ్వు ఆయిల్లో మంచిగా కుక్ అయినాక టమాటాలు కొన్ని వాటర్ వేసేటప్పుడు చూపెడతా ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో టమాటాలు వేస్తానా చూడండి.
హలో హలో కుమారక్క, మంచిగా ఉన్నా అక్క, మీరు బాగున్నారా? మమ్మీ వంట చేస్తుంది అక్క. ఓకే అక్క. ఎక్కడ నీకు మన ఇంటికి రారాదు.
ఓ ఇగో వాటర్ పోస్తున్నా, మళ్ళీ ఉడికినాక చూపెడతాను మీకు కర్రీ ఎలా ఉడికిందో చూడండి. ఇగో
మళ్ళీ కట్ అవుతుంది.
చూడండి, ఇగో ఇలా పోసుకోవాలి వాటరు.
ఇప్పుడు అక్క అన్న నేను అన్ననా? అవునేనా?
ఇది మళ్ళీ కర్రీ ఎలా గ్రేవీ గ్రేవీ అయిందో చూపెడతాను మీకు. ఇక కర్రీ చూడండి మంచిగా అయింది చూడండి. ఇగో నూనె పేరుకుంటే కూర ఉడికినట్టే మసాలా వేస్తున్నా. కర్రీ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఇలా అయింది. మీకు నచ్చిందా నచ్చలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కర్రీ ఎలా వండిన అంటే కొద్దిగా గ్రేవీ ఉంటే బాగుంటుందని కొద్దిగా గ్రేవీ అంతే, ఓకేనా? ఇలా వండినా నేనైతే. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.